నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్కు చాలా మంది మనం చూసుకుంటే మన రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఇష్టం లేకుండా అలాగే బంధువుల బలవంతంతోనూ చాలా మంది కువైట్కు వస్తూ ఉన్నారు. కువైట్కు వచ్చిన తర్వాత ఇక్కడ వాతావరణ పరిస్థితులు కానీ లేకపోతే ఇక్కడ ఉన్న పరిస్థితుల్లో వాళ్ళైతే అలవాటు పడక చాలా మంది వచ్చిన నెలలోపే చూసుకుంటే మళ్ళీ తిరిగి మేము ఇండియాకు వెళ్ళాలని చెప్పేసి చాలా మంది అయితే ముందడుగులు వేస్తూ ఉన్నారు, ఇళ్లలో నుంచి పారిపోతూ ఉన్నారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏంటంటే కువైట్కు ఎవరైనా రావాలనుకుంటే దయచేసి ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు కానీ కుటుంబ సభ్యులు కానీ లేకపోతే ఇతరులు ఎవరైతే ఉన్నారో అతనికి ఆమెకు ఇష్టం లేకుండా దయచేసి విదేశాలకు పంపించవద్దండి. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళు ఇళ్లల్లో నుంచి పారిపోతే గాని వాళ్ళపైన దొంగతనం కేసులు నమోదు చేస్తే వాళ్ళు కువైట్ నుంచి మళ్ళీ ఇండియాకు తిరిగి రావాలంటే చాలా పెద్ద ప్రాసెస్ ఉంది. అలాగే దొంగతనానికి తగిన జరిమానా మరియు జైలు శిక్ష పడే అవకాశం కూడా ఉంది. ఒకవేళ మనం దొంగతనం చేయకపోయినా సరే పారిపోయిన తర్వాత ఆ యొక్క కువైటీ పౌరుడు నా వల్లే పారిపోయాడని చెప్పి ఆ యొక్క పోలీసుల దగ్గరికి వెళ్ళి చెప్పడు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇష్టం లేకుండా కువైట్కి అయితే రావద్దనన్నా. కువైట్కు వచ్చిన తర్వాత ఎంత కష్టమైనా సరే మేము పడతాం అనుకుంటే మాత్రమే కువైట్కు రాండి. అలాగే మరికొంతమంది ఇటీవల కాలంలో నాకు మెసేజ్లు చేస్తూ ఉన్న విషయం ఏంటంటే, ఇండియా నుంచి కువైట్కు వచ్చిన తర్వాత మేము ఇంటికి వస్తామంటే చుట్టుపక్కల వారు ఏమన్నా అనుకుంటారని చెప్పేసి మా యొక్క పరువు పోతుందిరా, కువైట్కు పోయి ఒక నెల కూడా ఉండకుండా ఆడింగులోడి మాదిరిగా వచ్చేసాడని చెప్పి నలుగురు మాట్లాడుకుంటారు అని చెప్పేసి కుటుంబ సభ్యులు మాట్లాడుతూ ఉన్నారన్న. మేము ఇక్కడ ఉండలేకపోతూ ఉన్నాము, మా పరిస్థితి ఏమిటని చెప్పేసి చాలా మంది అడుగుతూ ఉన్నారు. ఎవరైనా సరే కువైట్కు వచ్చిన తర్వాత కష్టపడి ఇష్టపడి పనిచేసేట్టుగా అయితే రానన్నా. కువైట్లో పని ఉండదని చెప్పేసి, అలాగే ఊరికినే ఇంట్లో డ్రైవర్గా వస్తే ఒక కారు మాత్రమే ఉంటుంది, పని ఉండదని చెప్పేసి ఎవరు చెప్పినా నమ్మవద్దండి. మీరు ఒక పని అనుకుంటే అంతకు 10 రెట్లు పని కువైట్లో అయితే ఉంటుంది. మరి ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరో ఏదో అనుకుంటారని చెప్పేసి మీరు కువైట్కు రావడం కానీ, ఎవరో కువైట్కు వచ్చి బాగా సంపాదించుకున్నాడు, నేను కూడా కువైట్కు వస్తే బాగా సంపాదించుకుంటానని చెప్పేసి చాలా మంది వస్తూ ఉన్నారు. అది చాలా తప్పన్నా. అతడు కువైట్కు వచ్చి 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు ఎన్నో కష్టాలు పడి, కాబట్టి పరువు కోసం చాలా మంది కువైట్ లో ఉంటూ ఉన్నారని చెప్పేసి మా యొక్క కుటుంబ సభ్యులు చెప్పినా వినడం లేదని చెప్తూ ఉన్నారు. కాబట్టి కుటుంబ సభ్యులు కూడా ఇష్టం లేకపోతే విదేశాలకు పంపించవద్దండి. ఇది హైదరాబాద్ కాదు, బెంగళూరు కాదు, లేకపోతే రాత్రి బస్సు ఎక్కితే పద్దనికి వచ్చేయడానికి. ఇది ఇతర దేశాలు కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత చట్టాలనేటి కఠినంగా ఉంటాయి. కాబట్టి కుటుంబ సభ్యులు ఎవరికి ఇష్టం లేకపోయినా సరే విదేశాలకు పంపించవద్దని కోరుకుంటూ, అలాగే ఎవరైతే నలుగురు కోసం బ్రతుకుతూ ఉన్నారో ఆ యొక్క నలుగురు మనం ఎలా ఉన్నా సరే మన వెనకాల మాట్లాడిన మాటలైతే మాట్లాడుతూనే ఉంటారు. ఆ యొక్క నలుగురు కోసం నువ్వు బ్రతికితే గాని జీవితంలో అయితే పైకి రాలేరు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.